ఇదిగోండి ఇటంతా కూడా నా garden ఉండేది, టెర్రస్ garden. ఇటువైపు ఏమో ఆంటీ వాళ్ళ garden అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. నా garden పుట్టిల్లు చూపిస్తారండి. ముందుగా నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి ఇదంతా ఆంటీ వాళ్ళ garden. ఈ పక్క అంతా కూడా నా garden ఉండేది. ఇదిగోండి ఇప్పుడు ఇంటికాడ నుంచి మొదలు పెడతాను. ఆంటీ వాళ్ళ garden అంతా చూపిస్తాను. ఇది గుమ్మం ముందు పెట్టుకున్నారనమాట ఆంటీ. చూడండి అసలు ఎంత చక్కగా ఎంత ఓపికగా చేసుకుంటారో ఆంటీ అంకుల్. అసలు నాకు ఇక్కడికి వస్తే నా పుట్టింటికి వచ్చినట్టే ఉంటుందండి. ఎంత ఫ్రీగా హాయిగా అసలు ఆ మొక్కలను చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడండి. ఎంత చక్కగా మనీ ప్లాంట్లో ఉన్న కొన్ని రకాలు ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. చూడండి కింద స్పైడర్ ప్లాంటు, అవి అన్నీ ఎగ్జాటిక్గా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయండి ఆంటీ వాళ్ళ దగ్గర. అంకుల్ గారు తీసుకొస్తారు, ఎంత ఇంట్రెస్టో అంకుల్ గారికి అయితే. చూడండి మనీ ప్లాంట్లో రకాలు ఎలా పెట్టారో, కర్రలు కట్టుకొని మరి ఓపికగా చేసుకుంటారు అంకుల్ గారు. నాకు ఇద్దరు అసలు భలే నచ్చుతారు అసలు. చూడండి ఈ మనీ ప్లాంట్ల రకాలు, అది సేమ్ తమలపాకు లాగా ఉంది. కర్రలకి తాళ్ళు అవి మన గోను సంచులు కట్టి ఎలా చేసుకున్నారో చూడండి, మొత్తం పాకించుకుంటా. ఇవన్నీ మనీ ప్లాంట్లో రకాలు. ఇక్కడ స్టార్ ఉంది చూడండి, ఇండోర్ సెక్లెంట్స్ ఉంటాయి. ముందు ఆంటీ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా సెక్లెంట్స్ ఉంటాయి. అవి చూడండి, ఇది స్టార్ పువ్వులాగా అది ఎంత బాగుందో, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది అది. ఇవన్నీ అలాగా ప్రాపిగేట్ చేస్తూనే ఉంటారు, ఒక్కదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి ప్రాపిగేట్ చేస్తూనే ఉంటారు అనమాట. చూడండి సెక్లెంట్స్ ఉంటాయి, క్రోటాన్స్ ఉంటాయి. అసలు చూడండి ఎంత బాగుంటాయి అసలు మొక్కలు ఆంటీ గారి ఇంట్లో. అట్లా అలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిల్లల్ని పెంచుతూ ఉంటారు అనమాట మొక్కలు. ఇదిగోండి నేను నీళ్ళల్లో పువ్వులు మొన్న ఊరు వెళ్ళినప్పుడు తెచ్చారంట అంకుల్ గారు. నీళ్ళలో లక్ష్మీ కమలం టైప్లో ఉంది కానీ అది లక్ష్మీ కమలం కాదనుకుంటా, నీళ్ళల్లో ఉంటుంది కదా, అట్టికాయ ఏదో అంటారు దాన్ని, అదనమాట. దగ్గరికి చూపిస్తున్నాను, ఎవరైనా గుర్తుపడితే దాని పేరేంటో చెప్పండి ఒకసారి. ఇంకా అదిగోండి దీనికి తమలపాకు పెట్టారు. స్పైడర్ ప్లాంట్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. అదిగోండి అవన్నీ స్పైడర్ ప్లాంట్సే, ఇవన్నీ క్రోటాన్స్, ఆక్సిజన్ ప్లాంట్స్. అదిగోండి ఈ సెక్లెంట్సే, ఇలా సెక్లెంట్స్ ఇలా పెట్టి మళ్ళీ వాటిని పెద్దగా చేస్తారు. అవి గిఫ్ట్ బాక్సులు వస్తాయి కదా, దాంట్లో పెట్టారు చూడండి ఆంటీ గారు. ఇంక ఇవన్నీ పైన చాలా తగ్గినాయండి, ఇంకా చాలా ఉండేవి అప్పుడు ఇంతకుముందు. ఆ మందార మొగ్గలు అవి కూడా ఉడతలు తినేస్తున్నాయి అంట. ఇదిగోండి డబ్బాల్లో పెట్టారు ముళ్ళగోరింట, పచ్చిమిర్చి, ఇలాగా. ఊరికే నేనే garden ఇక్కడే స్టార్ట్ చేశానని మీకు చూపిద్దామని మొత్తం అన్నీ కూడా వీడియో తీశాను అనమాట. అలాగా ఇదిగోండి మన దాంట్లో ఉన్న సన్నజాజి మొక్క కూడా ఇక్కడి నుంచి వచ్చింది, దీని అంటేనమాట. నా గార్డెన్లో ఉన్న సగానికి సగం మొక్కలన్నీ కూడా ఆంటీ గారి గార్డెన్లోంచి వచ్చినవే. ఈ సన్నజాజి మొక్క అనమాట. నాకు కూడా కింద నేను పెట్టానని చూపించాను కదా అది. ఇంకా ఇదిగోండి కరివేపాకు, మరవం, ఇది మన పత్రిలో వాడతాం కదా గండకీ పత్రం, మన వినాయక చవితి పత్రిలో వాడతాం కదా, అందులో ఒకటి గండకీ పత్రం. ఇక్కడ అన్నీ కూడా పాతకాలం నాటి మట్టి కుండీలే ఉంటాయి, గమనించారా?
ఇంకా ఇదేమో సీకాకాయ మొక్క అంట, సేమ్ చింత చిగురులాగా పుల్లగా ఉంది, సీకాకాయ మొక్క అంట అది. ఇంక ఇదిగోండి పొన్నగంటి కూర, మనకి ఇక్కడి నుంచి వచ్చింది పొన్నగంటి కూర. చూడండి ఒరిజినల్ పొన్నగంటి కూరని ఎలా గుర్తుపట్టొచ్చో. మనం అలా తుంపి చూస్తే లోపల అలా ఖాళీ ఉండదండి. ఆ వీడ్ అనేది ఒకటి వస్తుంది కదా గడ్డిలాగా పొన్నగంటి కూర. నేను మార్కెట్లో కూడా చూశాను, మొన్న ఫ్రైడే మార్కెట్కి వెళ్ళినప్పుడు చూశాను. లోపల స్ట్రా లాగా డొల్లగా ఖాళీగా ఉంటుంది అనమాట, మన వెదురు బొంగులాగా. అది ఒరిజినల్ కాదు, వీడు అంటే గడ్డి, తినకూడదు అది. ఇది తినొచ్చు అనమాట. మనం కాడ తుంపి చూస్తే లోపల మొత్తం ఫిల్ అయ్యి, అంటే కాడ మొత్తం ఉంటుంది అనమాట. అది ఒరిజినల్ పొన్నగంటి కూర. మనకి గడ్డి ఎలా ఉంటుందంటే లోపలంతా కూడా స్ట్రా లాగా డొల్ల డొల్లగా ఉంటుంది అనమాట. మార్కెట్లో చాలా అమ్ముతున్నారండి ఇవి, మీరు కొనే ముందు చూసుకోండి కొంచెం. ఇవి చూసారా, ఎడినియం గింజలు అనమాట, ఎడినియం సీడ్స్ కాయలు అవి. చూడండి గేదె కొమ్ముల్లాగా ఎలా ఉన్నాయి, అటు ఇటు ఒకటి ఎడినియం సీడ్స్ వచ్చినాయి. ఇంకా చాలా ఉండేయండి. ప్రూనింగ్ చేశారంట, నేను అనుకోకుండా వెళ్ళాను కదా, ప్రూనింగ్ చేశారంట మొత్తం ఎడినియమ్స్ అవన్నీ. ఎడినియమ్స్ అన్నీ ప్రాపిగేట్ చేసినాయి, ఒకదాంతో 10 అలాగా. ఇదిగోండి ఉడతలు తినేస్తున్నాయి అంట మందార మొగ్గలకి. చూడండి ప్యాకింగ్ కవర్స్ ఎలా తొడిగారు అంకుల్ గారు, అయినా ఉంచట్లేదంటండి, కవర్లు కింద పడేసి మరీ తినేస్తున్నాయి. మాకు ఇక్కడ ఉడతలు మందార మొగ్గలు తినేస్తాయండి. మరి అందరికీ అలా ఉంటుందో లేదో తెలియదు కానీ మా దగ్గర మాత్రం మందార మొగ్గలు తినేస్తాయి, అసలు ఉంచవు ఉడతలు. కొరికేసి లోపల ఉన్న ఎల్లో తినేసి మొగ్గ పడేస్తాయి అన్నమాట. ఇంకా చూడండి అలాగా ఇది మన క్రోటన్ మొక్క, కొబ్బరి చెట్టులాగా ఈత చెట్టులాగా ఉంటుంది కదా అది. ఇంకా గిన్నెల్లో అదిగోండి గిన్నెల్లో అవన్నీ కూడా చిన్న చిన్న పూలు వస్తాయి కదా అవి. ఇవన్నీ సెక్లెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారండి అంకుల్ ఆంటీ గారు. ఆక్సిజన్ ప్లాంట్స్, సెక్లెంట్స్, ఇండోర్ ప్లాంట్స్కి బాగా పెంచుతారు. ఇంకా మరవం చూడండి కంప్రెసర్ కింద ఎలా పెట్టారో. మరవానికి ఎండ వాన పనికిరాదండి, చలికాలంలోనే అది బయట ఉంటేనే ఆ మాత్రం ఎండే దానికి సరిపోద్ది అనమాట. అది ఎండకి వానకి మొక్క చనిపోయిద్ది, ఉండదు. అందుకే చూడండి కంప్రెసర్ కింద ఎలా పెట్టారో. ఇంక ఇది చూడండి చక్కగా ఇద్దరు అంత ఓపికగా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి ఎలా పందిరేసుకున్నారో చక్కగా చూడండి, అసలు ఎంత బాగా వేసుకున్నారో. ఇంకా ఫ్రూటింగ్ వస్తుంది, నవంబర్ దాకా వస్తాయంట. ఇంకా ఫ్రూటింగ్ వస్తుంది. ఇంకా అదే ఇలాగే అన్ని ఒక కొమ్మతోటి ఇలాగే ప్రాపగేట్ చేసి అన్ని డబ్బాల్లో పెట్టి ఆ డబ్బాల్లోనే కర్రలు దూర్చి పందిరిలాగా వేసుకున్నారు చూడండి. ఇదిగోండి ఆల్రెడీ ఒక కాయ అవుతుంది. మొన్న వర్షాలకి మొన్న మాకు 4 రోజులు వరుసనే ఆగకుండా పడ్డాయండి వర్షాలు. ఆ వర్షాలకి కొన్ని కాయలు అయితే రాలిపోయినాయి అంట, కుళ్ళిపోయి. ఇంక ఇదిగోండి ఇది ఒక కాయ రెడీ అవుతుంది, పింకే, ఇది కూడా పింక్ డ్రాగనే. ఇంకోటేమో మొగ్గ ఉంది చూడండి, అక్కడ మొగ్గ కనిపిస్తుంది చూడండి. ఎంత చక్కగా పందిరేసుకున్నారు, అంత ఓపికగా చేసుకుంటారండి ఇద్దరు అసలు. అదిగోండి అదంతా డ్రాగన్ ఫ్రూట్ ఒకదాంతో ఒకటి సెట్ చేసినవి ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ, ఇది దీని పేరేంటో నాకు తెలియదు కానీ సేమ్ ఈత మొక్కలాగా ఉంటుంది, క్రోటన్ మొక్క. ఇంకా స్నేక్ ప్లాంట్స్, ఇంకా ఇదేమో రెడ్ కలర్ గన్నేరు పూలు, ఇంకా పారిజాతం అన్నీ ఇంకా లోపల చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న మొక్కలు అన్నీ క్రోటాన్స్, సకిలెంట్స్ అన్నీ ఉంటాయి. మనకి పొన్నగంటి కూర ఇక్కడి నుంచి వచ్చింది, సన్నజాజి ఇక్కడి నుంచి వచ్చింది. ఇదిగోండి ఒక స్నేక్ ప్లాంట్ ఇక్కడి నుంచి వచ్చింది. ఒక స్నేక్ ప్లాంట్ ఏమో మా ఫ్రెండ్ ఇచ్చారు నాకు.
అదిగోండి లోపల ఇది చూసారా, తాటికాయలు పాత్ర వేసారు. అదే తేగల కోసం తాటికాయ పాత్ర వేసారు చూసారా. పుట్ట దగ్గర పెడతారంట కదా, నాకైతే తెలీదు, అంకుల్ అన్నారు మా సైడు పుట్ట దగ్గర పెడతారమ్మా తేగలు వచ్చిన తర్వాత అని. చూడండి చక్కగా ఒక సంచిలో చక్కగా పాత్ర వేసారు తాటికాయలతోటి. ఇదిగోండి ఇక్కడ గండకి పత్రం ఉంది, గండకి పత్రం ఆ పువ్వులు బాగుంటాయి వైట్ కలర్లో. ఇంక ఇక్కడేమో పారిజాతం పువ్వుల చెట్టు ఉంది, కుండీలోనే పెంచారు చూడండి చక్కగా పారిజాతం మొక్క. ఇదిగోండి ఇది పారిజాతం పువ్వు మొక్క. ఇంకా కొన్ని మొక్కలు అయితే కొన్ని అలాగా. ఇదిగోండి ఇది ముద్ద శంకు చూడండి, థర్మాకోల్ బాక్స్లో పెట్టారు. నేను ఇక్కడ ఉన్నప్పుడు అలాగే అండి, థర్మాకోల్ బాక్స్లో మనకి స్పీకర్లు కొన్నప్పుడు థర్మాకోల్ బాక్స్లో వస్తాయి కదా, వాటిని పడేయకుండా నేను కూడా వాటిలో ఆకుకూరలు పెంచుకునేదాన్ని. ఇదేమో మనకి రోడ్డు సైడ్ అదే గుమ్మాల దగ్గర ఫెన్సింగ్ లాగా వేసుకుంటారు కదా, పువ్వులు వస్తాయి. ఆ మొక్క సేమ్ పసుపులాగా ఉంటుంది, కానీ దానికి ఎల్లోనో రెడ్డో పువ్వులు వస్తాయి దుంప అదనమాట. అది నేను పసుపు ఏమో అనుకొని స్మెల్ చూస్తున్నాను, కానీ అది పసుపు కాదు, ఇది మన అదే వస్తాయి కదా అవి ఎల్లోనో రెడ్డో పువ్వులు వస్తాయి మనకి ఊర్లలో ఫెన్సింగ్ లాగా వేసుకుంటారు కదా అదనమాట. ఇదిగోండి ఆంటీ గారి దగ్గర నాకు స్పెషల్గా కనిపించే కనకాంబరం ఇది. ఎంత రెడ్గా ఉంటుందో అసలు ఈ మొక్క, ఈ పువ్వు చాలా బాగుంటుంది అసలు ఈ కలర్. ఇది నాకు ఒకసారి ఇచ్చారు కానీ కొంచెం బతికినట్టే బతికి చనిపోయింది. నేను ఇంకా మళ్ళీ తీసుకోలేదు, అంటే అది ఇప్పుడు ఇంకా దొరకట్లేదు, అది రేర్ వెరైటీ అయిపోయింది, అది దొరకట్లేదు. ఆకు కూడా చూడండి ఎంత పెద్దగా ఉంటుంది దాన్ని. ఇదేమో ఇది బోగన్విల్ల ఆరెంజ్ కలరు. ఇదిగోండి ఇందులో ఉంది పసుపు. మళ్ళీ ఇటు నుంచి నేను మొగ్గ చూపిస్తున్నాను. అదిగోండి మొగ్గ, డ్రాగన్ ఫ్రూట్ మొగ్గ. ఇదిగోండి మందార చెట్లకి కవర్లు కట్టుకొని పెట్టుకున్నారు, ఉడచట్లేదంట ఉడతలు. చూడండి అసలు ఎంత ఓపికగా చక్కగా పెంచుకుంటారో. ఇక్కడేనండి నా గార్డెన్ స్టార్ట్ అయింది, ఇక్కడే స్టార్ట్ అయింది నా గార్డెను. ఒకటితో స్టార్ట్ చేసి ఫస్ట్ 2 కుండీలు తెచ్చుకున్నాను. ఒకటి తులసమ్మకిను, ఒకటి పింక్ మందారం పువ్వుల కోసమని 2 కుండీలతో స్టార్ట్ చేశానండి. ఆ 2 కాస్త మేము ఆ 3 ఏళ్లలో మేము ఇల్లు ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళేసరికి ఒక 50 కుండీల దాకా అయినాయి. నాకు రెండు సార్లు ట్రిప్ అయిందనమాట నా మొక్కలకే తీసుకెళ్ళడానికి. అన్నీ అయినాయి అనమాట. అలా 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 పెరిగిపోయి ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంకా 100 దాటిపోయింది. అక్కడే 50 వాళ్ళు అన్నారు ఎలా పెంచుతున్నారండి ఎంత ఓపికగా ఇన్ని మొక్కలని చెప్పి. అదే అలాంటిది ఇప్పుడు 100 దాటిపోయింది అనమాట. ఇదేమో ఆంటీ గారు అంకుల్ గారు చామంతిను, మన దగ్గర ఉన్న చామంతిను బ్రహ్మకమలం కొమ్మ అడిగితే తీసుకొచ్చాను. అదే చూపిస్తున్నాను, వేర్లు రాకుండా ఆకులు వచ్చినాయి అంకుల్ గారు తొందరగా పెట్టండి అని చూపిస్తున్నాను. మన దగ్గర అంకుల్ గారు లాస్ట్ టైము వైలెట్ కలర్ చామంతి ఉంది కదా, అది అడిగారు, పింక్ సేమ్ నా డ్రెస్ కలర్లో ఉంటుంది, మీకు తెలుసు చామంతి, అదీను ఆరెంజ్ ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చి ఇచ్చి ఇలా కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి థర్మాకోల్ బాక్స్లో ఎలా పెట్టుకున్నారో.
ఇంకా ఇవన్నీ మందార మొక్కలు. అక్కడ గిన్నెల్లోనేమో చిన్న దానికి పువ్వులు వస్తాయి కదా అవి. ఇదిగోండి ఎడినియమ్స్ అన్నీ ప్రూనింగ్ చేసి పెట్టారు, చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడే, అందుకే లేవు. పెద్ద పెద్దవి అసలు అవి చాలా పెద్ద. ఇదిగోండి చూడండి, మీకు మొద్దులు కనిపిస్తున్నాయి, అంత పెద్ద లావు మొద్దులు ఉన్నాయో. ఇదిగోండి ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఆ మొక్కలే. వీళ్ళకి ఏదో పేరు అయితే నాకు గుర్తు రావట్లేదు కానీ అవి పువ్వులు వస్తాయి దానికి, రెడ్ కలర్ పింక్ కలర్ పువ్వులు వస్తాయి, అదనమాట అది. ఓకేనండి, నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.